ప్రకాశం జిల్లా వ్యాప్తంగా పోలింగ్ కేంద్రాల్లో కట్టుదిట్టమైన బందోబస్తు చేసినట్టు కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. ఓటర్లకు ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశామని వివరించారు. ఓటు వేసే ప్రతి ఒక్కరూ ఓటు స్లిప్, ఐడీ ప్రూఫ్ తప్పనిసరిగా తీసుకెళ్లాలని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకోవాలని దినేష్ కుమార్ సూచించారు.
ఆల్ ఆల్ ఎలక్టర్స్కి పొద్దున మార్నింగ్ టైంలో ఒక సెవెన్ టు టెన్ మధ్యలో అందరూ కూడా వచ్చేసి ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను. So most of the people have got voter EPIC card వలన ఎపిక్ కార్డు వాళ్ళు తీసుకువచ్చేస్తే ఏమి ఇబ్బంది లేదు. ఎపిక్ కార్డ్స్ లేని వాళ్ళు మనకి ఎలక్షన్ కమిషన్ నుంచి ఇచ్చిన ఈ పదిమూడు డిఫరెంట్ ఐడి కార్డ్స్ ఏదైనా తీసుకురావచ్చు. ఫస్ట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ చెక్ చేసినప్పుడు ఖచ్చితంగా ఒరిజినల్ ఐడీస్ ఉందా లేదా అని చెక్ చేస్తారు. సపోజ్ లేని పక్షంలో అంటే అసలు లాస్ట్ రిసార్ట్ అట్లీస్ట్ వాళ్ళ దగ్గర ఒక attested copy of any I Ds ఉంటే అది కూడా అసలు లాస్ట్ రిసార్ట్గా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా వాళ్ళు ఓటు చేయడానికి వచ్చినప్పుడు హండ్రెడ్ మీటర్ పెరిమీటర్లో వాళ్ళకు ఉంటున్న వాహనాలు ఏదైనా టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఆటోస్ ఏదైనా తీసుకొచ్చినప్పుడు ఈ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ముందే అది పార్క్ చేయడానికి స్పెసిఫిక్గా పోలింగ్ స్టేషన్స్లో ఒక మార్కింగ్ ఇవ్వడం జరిగింది, అక్కడ పార్క్ చేసుకోవచ్చు. ఈ పోలింగ్ కేంద్ర పోలింగ్ స్టేషన్స్ ముందు రెండు వందల మీటర్కి ముందు అక్కడ పొలిటికల్ పార్టీస్ వాళ్ళు స్టాల్స్ పెట్టుకోవడానికి పర్మిషన్స్ ఉంది. వాళ్ళు స్టాల్స్ కూడా టెన్ బై టెన్ ఒక టెంట్ టెంట్ పెట్టుకోవచ్చు. ఒక four by eight four feet by eight feet ఉంటున్న ఒక బ్యానర్ కట్టుకోవచ్చు. ఆ బ్యానర్లో ఆ వ్యక్తికి ఉంటున్న ఫోటోగ్రాఫ్ కానీ ఆ పార్టీ సింబల్ కానీ అదన్నీ వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇది ఒకటి మాత్రం పెర్మిసబుల్. దాంట్లో ఒక టేబుల్ రెండు చైర్స్ పెట్టుకోవచ్చు. ఆ టేబుల్లో ఎవరైనా ఓటర్స్ వచ్చిన వాళ్ళకి ఏదైనా గైడ్ చేయడానికి వరకే ఉంటుంది. అక్కడ ఓటు క్యాంపెయినింగ్ చేయడానికి పర్మిషన్స్ లేదు. సో ఓటర్స్ ఓటు వేసిన వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళ వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. వచ్చిన ఓటర్స్ ఎవరు కూడా వాళ్ళ మొబైల్ ఫోన్స్ తీసుకురాకుండా ఉండడానికి అందరూ కూడా చర్యలు తీసుకోండి. ఎందుకంటే పోలింగ్ కేంద్రాల లోపల్లో మొబైల్ ఫోన్స్ ఎవరు కూడా తీసుకురావడానికి వీల్లేదు, ఎక్సెప్ట్ అక్కడ పోలింగ్ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఒకరికి ప్లస్ మైక్రో అబ్జర్వర్ వీళ్ళిద్దరికి మాత్రమే అక్కడ మొబైల్ ఫోన్స్ పోలింగ్ కేంద్రాల లోపల తీసుకువెళ్ళడానికి అనుమతి ఉంది.